అమ్మా అమ్మా, ఏంటో చూస్తున్నారు?
వస్తున్నా.
చూసించాలి పని అవతలకి. నీ అబ్బా, అసలు నిన్ను అనాలి.
ఏమిట్రా అరుపులు?
నీకెన్నిసార్లు చెప్పాను బాబాయ్ గారి ఫోటో అక్కడ పెట్టొద్దు అని. అది చూసినప్పుడల్లా ఇల్లు ఒళ్ళు మర్చిపోతున్నాడు.
నన్నేం చేయమంటావు? దాన్ని ఏ మూల దాచినా వెతుక్కు తెచ్చుకుని మరీ అక్కడ తగిలించుకుంటున్నారు. పోనీ ఏ ఏట్లన్నా పడేద్దామంటే బెంగతో ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయం. ఇంతకీ ఏం జరిగిందిరా?
ఏం జరిగిందా? ఇది జరిగింది. 30 ఏళ్ళు కాపురం చేసి వీడి పెళ్ళామే ఇంత కంగారు పడిపోయిందంటే పాప ఊర్లో జనం ఏమైపోయి ఉంటారు?
అందుకో. అయినా ఈయనకిదేం పోయే కాలంరా మరీ ఇంత బరి తెగించిపోయారు.
ఈయన్ని ఎమ్మెల్యే చేయాలని నేను నానా తంటాలు పడుతుంటే ఈడేమో ఏదో వేషాలు వేసుకుని ఊర్లో జనాలందరినీ కంగారు పెడుతున్నాడు. వీడికి ఇంకా ఓట్లు ఎవరేస్తారు చెప్పు?
అయినా తమ్ముడి మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంతో మందిని చూసాం, మరీ ఇంత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం జరిగిన ఆ గుండు పురాణాన్ని ఈయన ఇంకా మర్చిపోలేకపోతున్నారంటే.
అమ్మా, నువ్వు ఆ పురాణం ఆపి ఆ ఫోటో వెనక్కి తిప్పి చెప్తాను. వెళ్ళు. నువ్వు రారా రారా, నీ పని చెప్తాను. కూర్చో. వెనక్కి తిప్పావా?
తిప్పాను.
ఏంటి
సుబ్బరాజు
సుబ్బరాజా? ఆడెవడు?
నన్ను స్థితికి తీసుకొచ్చినోడు రా.
నీ అబ్బా, ఆడి పేరు సుబ్బరాజు కాదు, రాయుడు.
అవునాడి పేరు రాయుడు కదా, సుబ్బరాజు అన్నానంటే
నన్నే అడుగుతున్నావా? ఇంకొకటి పేకనా?
ఏంటి పీకేది? ఎలా కొలంగా ఉందా?
అమ్మయ్యా, మామూలు మనిషి అయిపోయాడు, ఇంకా పీక్కోటాలు లేవు. ఒరే డాడీ, డాడీ,
ఎవరు బాబు నువ్వు?
ఒరే 30 ఏళ్ళుగా నువ్వు మా అమ్మతో కాపురం చేస్తే పుట్టిన 25 ఏళ్ల కొడుకుంట్రా నేను.
ఎవరికి?
అయ్యో, ఇవేం పాపిచ్చి మాటలండి? ఏమైంది మీకు?
ఎవరమ్మా నువ్వు?
ఒరే అప్పిగా, అక్కడ మళ్ళీ ఆ ఫోటో పెట్టింది ఎవర్రా?
అయ్య బాబు, నేను కాదండి, అయ్యగారే పెట్టుకున్నారండి.
అమ్మా, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఫోటో తిప్పే తిప్పే చెప్తాను.
ఏమైందిరా?
సుత్తి పర్రయిందిరా, మన కొంప కొల్లేరైంది.
అంటే
ఆ సర్వేశ్వరరావు గారిని ఈ ఊరు జనమంతా చీకొడితే ఆడు మళ్ళీ ఈ ఊరు పొలిమేరలోకి రాడనుకుని మనం ఆ రాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన మనల్ని చీకొట్టాడు. అయినా మనకు సిగ్గు లేకుండా ఇండిపెండెంట్ గా నిలబడి గెలుద్దామని నామినేట్ చేశాం కదా.
అవును కదా,
ఇప్పుడు ఆశ కూడా ఉష్ కాకైంది.
సరిగ్గా చెప్పాడా?
ఎలా సరిగ్గా ఈనాడు.
ఆయన చెప్పాడు.
ఇదిగో ఆ సర్వేశ్వరరావు గారు తన కూతురు తీసుకుని తిన్నగా రాయుడి దగ్గరికి వెళ్ళి,
అమ్మ నాకు సెంటిమెంట్ తో కొట్టాడన్నమాట.
You don't worry daddy, నాకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది.
ఏంటది?
కూతురు సెంటిమెంట్ కంటే మదర్ సెంటిమెంట్ చాలా పవర్ఫుల్ కదా.
డెఫినెట్లీ.
అందుకే నేను అమ్మని తీసుకెళ్లి ఊరు జనానికి తాకట్టు పెట్టి మాకే ఓట్లయిందని సెంటిమెంట్ అడుక్కుంటా. ఎలా ఉంది ఐడియా?
బ్రహ్మాండంగా ఉందిరా సన్ను. ఈ మసిమరుపు మొగుడుతో కాపురం చేయడం కన్నా ఊరి జనానికి ఊడిగం చేయడం బెటరు. కమ్ము కమ్ము.
Go go.
Hold on, hold on. ఎక్కడికే ఎగేసుకుని వెళ్తా? నర్రుకుతా. నువ్వు చేయరా, నువ్వు లోపల లోపల లోపల.
అయ్యా,
ఏంటి ఏ సెంటిమెంటు లేకపోతే నీ బొప్పాసు పెచ్చు ఎవరిని కొట్టేసేది?
వేస్తారు, వేసి తీరతారు, వేసేట్టుగా చేస్తాను, వేసేలాగానే.
ఆపే, ఎందుకంత గట్టిగా కొట్టుకుని ఉన్న ఒక్క చేతిని వంకర చేసుకుంటావు? విషయం ఏమిటో చెప్పు.
బరువు మరియు సముద్రము,
అంటే
వెయిట్ అండ్ సీ.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరుస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చంద్రబాయ్, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి, ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు 3, అందులో నాకు పడ్డ ఓట్లు 2. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా? నువ్వా?
తొండ గుర్తుకి బురద గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామం, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే.
డాడీ!
ఏమండి
చేసిన మార్పు. నువ్వా? నువ్వా?
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి.
Thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా?
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు కల.
నాకు అప్పుడే అనుమానం వచ్చింది సుమా, తొండ జాంకాయ తింటమేంటా అని. అబ్బా,
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి రాజకీయాలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.
సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి.
ఎన్నావంట్రా ఎన్నావా, నాకు కొట్టాల్సిన చేజాలు ఆడికి కొడుతున్నారా?
నువ్వేం బాధపడకు డాడీ, నిన్నెలాగూ మంత్రిని చేయలేకపోయాను, కనీసం మంత్రికి వీయకున్నా చేస్తాను.
ఇట్టని టైంలో జోకులు వేసా ఉంటే బాగుతో పొడుస్తా.
ఇది జోక్ కాదు, పచ్చి నిజం.
ఆ సర్వేశ్వరరావు గారు ఎలాగో మంత్రి అయిపోతాడు, నేను ఆడికి అల్లుండి అయిపోతాను. అబ్బా,
నీ ఫేస్ చూస్తే పిల్లనివ్వడరా, పిల్లకాలలో వేసి తొక్కేస్తాడు.
ఓరి ఫిరంగి నా ఫాదరు, ఆ సంగతి నీకే కాదు నాకు తెలుసు. అందుకే ఆ పిల్ల ఒంటరిగా ఉన్న టైం చూసి ట్రాప్ చేసి రేప్ చేసి పడేస్తాను. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? అదే
రేపు చేసినంత థ్రిల్లింగ్ గా ఉందిరా. నాటికి నువ్వు నా కొడుకు అనిపించావు. నేను మీ అమ్మని చేసుకుని కూడా ఎట్టగా అమరు లేకపోతే ఈ ఫేసును చూసి పిల్లలు ఎవరిస్తారా?
అవునా?
ఆ సరే కానీ నువ్వు రేపుకి వాయిదా వేయకుండా అర్జెంటుగా చేసేసేయి, నాకు కసి తీరిపోతాయి.
అలాగే డాడీ, నీ తుంటి చేత్తో నన్ను దీవించు.
దీవించు, వెళ్ళి జయించు.
ఎక్కడ పోతు?
తుంటి నా కొడక, తప్పటిది కాదు, ఎత్తనం అట్లాంటిది. ఆ పోనీ మీరు అనుకున్నట్టుగా అది పెద్ద తప్పే అనుకోండి. మరి ఆ రోజున మా తమ్ముడు చేసిన అదే నేరాన్ని ఈ రోజున ఈ ఊళ్ళో ఇంకొకడు చేశాడు.
ఇంకొకటి చేశాడా? ఎవడవాడు?
ఎవడు అన్నది పక్కన పెట్టండి, ముందు నాకు మొక్క చెప్పండి. రోజులు మారాయి అన్న కారణంగా మీ తీర్పులో ఏం మార్పు ఉండదు కదా?
ముమ్మాటికి ఉండదు. తప్పు చేసిన వాడిని వదిలేస్తే అందరూ వాడిని అనుసరిస్తారు. అందుకని ఆ తప్పు నువ్వు చేసినా నేను చేసినా చివరికి పైన ఆ దేవుడే చేసినా శిక్ష అనుభవించక తప్పదు.
పాపం పైన ఉన్న దేవుణ్ణి ఎందుకులేండి డిస్టర్బెన్స్ చేయటం. ఎనే కక్కేస్తున్నా అని సాకింగ్లు మాత్రం ఇవ్వకండి. ఆ తప్పు చేసింది ఎవరో కూడా కాదు, మన మధ్యలో తిరుగుతున్న మీ దేవుడే.
ఏమిటయ్యా గంగరాజు నువ్వు మాట్లాడేది? పెళ్ళంటేనే ఆవిడ దూరం పారిపోయే దేవుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా? నీకైనా పిచ్చెక్కిందా?
ఆ ప్రస్తుతానికి మా అబ్బా కొడుకులకి పిచ్చి ఎక్కింది. ఆ దేవుడు దిగిన తర్వాత నిజం బయటపడింది కదా, అప్పుడు ఎక్కుద్ది ఈ ఊళ్ళో వాళ్ళందరికీ పిచ్చి. ఎరా కొడక, ఆ సర్వేశ్వర కూతురు కూడా కబురు చేసావా?
ఓ
గంగరాజు, మన ఊరు గొడవలోకి వాళ్ళెందుకు లాగుతావు?
వాళ్ళని నేను లాగడం ఏంటండి బాబు, వాళ్ళంతటా వాళ్ళే కొడపు రడ్డమ్మో అంటే హుషారావలమ్మా అంటూ ఫీల్డ్ లోకి ఎంటర్ అయిపోయి టోటల్ పిక్చర్ లోనే సెంట్రల్ అట్రాక్షన్ అయిపోయారు.
అరుగో మాటల్లోనే వచ్చేస్తున్నారు.
ఆహా, నారీ నారీ నడుము మురారి.